ఒకవేళ ఏటీఎం నుంచి నకిలీ నోటు వస్తే ఏం చేయాలి? ప్రస్తుతం దేశంలో 30 లక్షల కోట్ల రూపాయలు విలువైన లావాదేవీలు నగదు లేదా కరెన్సీలో జరుగుతున్నాయి. అటువంటి పరిస్థితిలో ఏటీఎం నుండి నకిలీ నోట్లు జారీ అయిన సందర్భాలు కూడా విన్నాము. ఇలా జరిగితే మీరు వెంటనే కొన్ని పనులు చేయడం ద్వారా మీ డబ్బును తిరిగి పొందవచ్చు. మీకు నకిలీ నోట్లు వస్తే ఇలా చేయండి. మీరు ఏటీఎం నుండి డబ్బు విత్డ్రా చేస్తున్నప్పుడు ఏదైనా నోటు నకిలీది అని మీకు అనిపిస్తే ముందుగా దాని ఫోటో తీయండి. ఆ తర్వాత ఏటీఎంలో అమర్చిన సీసీటీవీ కెమెరా ముందు ఆ నోటును తలకిందులుగా చూపించాలి. తద్వారా ఏటీఎం నుండే ఈ నోటు బయటకు వచ్చినట్లు కెమెరా రికార్డు చేస్తుంది. ఇప్పుడు ఈ లావాదేవీకి సంబంధించిన రసీదు తీసుకుని దాని ఫోటో తీసి దాన్ని సేవ్ చేయండి. ఇప్పుడు ఏటీఎం నుండి నోటు, రసీదుతో బ్యాంకుకు వెళ్ళండి. ఈ మొత్తం విషయం గురించి బ్యాంకు ఉద్యోగికి చెప్పండి. అప్పుడు మీకు ఒక ఫారం అందిస్తారు. దాన్ని నింపిన తర్వాత రసీదు, నకిలీ నోటుతో పాటు బ్యాంకుకు ఇవ్వాల్సి ఉంటుంది. బ్యాంకు ఈ నకిలీ నోటును తనిఖీ చేసి ఆపై మీకు అసలు నోటును ఇస్తుంది. మీరు పెద్ద మొత్తంలో డబ్బును విత్డ్రా చేసి ఆపై మీకు నకిలీ నోటు దొరికితే మీరు ఈ నోటుతోకి వెళ్ళాలి. రసీదు, నోటు ఆర్బీఐకి ఇవ్వాలి. ఆ తర్వాత ఆర్బీఐ విచారణ జరుపుతుంది. ఆ తర్వాత మాత్రమే మీరు మీ డబ్బు తిరిగి పొందుతారు. అసలు నకిలీ నోట్లను గుర్తించడం ఇలా. నకిలీ నోట్లను గుర్తించేందుకు ఆర్బీఐ కొన్ని సూచనలు చేసింది. మీరు అసలు ఒక 100 రూపాయల నోటును గుర్తించాలనుకుంటున్నారని అనుకుందాం. దాని ముందు వైపులా దేవనాగరి లిపిలో 100 అని రాసి ఉంటుంది. దానిని తనిఖీ చేయండి. మధ్యలో మహాత్మా గాంధీ ఫోటో ఉంటుంది. అదేవిధంగా ఇతర నోట్ల ముందు భాగంలో సెక్యూరిటీ థ్రెడ్ ఉంటుంది. టార్చ్ లేదా యూవీ లైట్లో చూస్తే పసుపు రంగులో కనిపిస్తుంది. ఈ విధంగా మీరు నకిలీ, అసలైన నోట్లను గుర్తించవచ్చు.